అవునవును, పర్లేదు, రేపు
ఇంకో గంట అయిపోతుంది, అందరూ వచ్చారు.
పర్లేదు.
ఎవరన్నా వస్తున్నారండి?
ఎవరు రా, అయిపోయింది, ఓపెనింగ్ అయిపోయింది. వచ్చేదా ప్రతి సంవత్సరం వస్తున్నాం, ఎవరు రా.
ఆహా!
చేయడం జరిగిందండి. ఇలాగే మా ఇక్కడ మహేష్ గారు 8 సంవత్సరాల నుంచి కూడా మనకి జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఆయన ప్రతి సంవత్సరం కూడా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరుగుతుంది. రక్తం ఇచ్చినందువలన ఉపయోగమే కానీ నిరుపయోగం అయితే ఉండదు. ఒకళ్ళు ఇచ్చిన రక్తాన్ని ముగ్గురికి మనం ప్రజెంట్ చేయడం జరుగుతుంది. ఈ 8 సంవత్సరాల నుంచి కూడా ఇస్తున్నటువంటి మహేష్ గారికి రెడ్ క్రాస్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జగన్మోహన్ రెడ్డి గారి మాజీ సీఎం గారి జన్మదిన కార్యక్రమం సందర్భంగా బంటుమిల్లిలో విజ్ఞానం మహేష్ గారు ఆధ్వర్యంలో స్వచ్ఛంద రక్తదాన శిబిరం ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది.
సుజ్ఞానం మహేష్.
ఈ రక్తదాన శిబిరం అనేది ఆర్గనైజ్ చేసేదానికి మాకు doctor Pattabhi Red Cross blood bank నుంచి రావాల్సిన వాళ్ళు మమ్మల్ని రిక్వెస్ట్ చేశారు. ఆ ప్రకారం ఇక్కడికి వచ్చాము. స్వచ్ఛంగా దాదాపు 40 నుంచి 50 దాకా జనాలు స్వచ్ఛంగా రక్తం చేసేదానికి రెడీగా ఉన్నారు. దాదాపు ఇప్పుడు 30 మంది దాకా రక్తం తీసాము. ఇట్లే ఈ రక్తదాన శిబిరాన్ని ప్రతి సంవత్సరం మహేష్ గారు ఏర్పాటు చేసి ప్రజలకు ఉపయోగపడి చేయాలని చెప్పి కోరుకుంటూ ఈ రక్తం అరేంజ్ చేసినారు. వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాము.
మా ప్రియతమ నేత మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా బంటుమిల్లిలో బ్లడ్ బ్యాంక్ నిర్వహించడం జరిగింది. ఈయన పుట్టినరోజు గత 8 సంవత్సరాల ప్రతి సంవత్సరం కంటిన్యూ నిర్వహిస్తున్నాం. మా బంటుమిల్లి మా ప్రజలు, మా యూత్ అందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి బ్లడ్ ఇచ్చి ఆయన పుట్టినరోజుకి ఒక పండుగ వాతావరణంలో జరుపుకుంటున్నాం. ఇదే కాకుండా ఇంకా మంచి మంచి కార్యక్రమాలు కూడా చేస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు ఇట్లాగే ఇంకా ముందు ముందు బోర్డు చేయాలని ఈ ప్రతి సంవత్సరం వచ్చి మాకు బ్లడ్ ఇచ్చే మా కుర్రాళ్ళకి కానీ మిగతా ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై జగన్, జై జై జగన్.
డాక్టర్ గారికి, రెడ్ క్రాస్ సిబ్బంది.
రెడ్ క్రాస్ వారికి, డాక్టర్ గారికి కూడా ప్రతి సంవత్సరం వచ్చి మాకు సహకరించి ఏ ఇబ్బంది లేకుండా బ్లడ్ తీసుకెళ్తున్నారు. వారికి కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.